పుష్పగిరి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన దేవాలయము. పుష్పగిరి కడప నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆదిశంకరాచార్యులు పూజించిన చంద్రమౌళీశ్వర లింగం ఇక్కడ ఉంది. ఇక్కడ విద్యారణ్య స్వామి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. కడప నుంచి కర్నూలుకు వెళ్లే మార్గంలో చెన్నూరు సమీపంలో ఎడమవైపు ప్రక్కదారి చీలిపోతుంది. ఆ మార్గంలో పుష్పగిరి వస్తుంది. ఈ క్షేత్రము కొండ మీద ఉంది. క్రింద పుష్పగిరి గ్రామం ఉంది. గ్రామానికి క్షేత్రానికి మధ్య పెన్నా నది ప్రవహిస్తుంది. శైవులకు వైష్ణవులకు కూడా పుష్పగిరి ప్రముఖ పుణ్యక్షేత్రం. వైష్ణవులు దీనిని మధ్య అహోబిలం అని, శైవులు దీనిని మధ్య కైలాసం అని అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఇదొక్కటే శంకరాచార్య మఠం. శివస్వరూపుడైన వైద్యనాథేశ్వరుడు, విష్ణు స్వరూపుడైన చెన్నకేశవ స్వామి నిలయమైనటువంటి పుష్పగిరి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అద్భుత శిల్ప సౌందర్యంతో అపురూప కట్టడాలతో ఈ క్షేత్రం అలరారుతోంది. పరీక్షిత్తు వంశాన్ని నిర్వీర్యం చేయడానికి జనమేజయుడు చేసిన సర్పయాగ పాప పరిహారార్థం శుకమహర్షి ఆదేశంపై పుష్పగిరి కొండపై ఈ ఆలయంను నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. చోళులు, పల్లవులు, కృష్ణదేవరాయలు ఆ తర్వాతి కాలంలో ఆలయాన్ని అభివృద్ధి చేశారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. కొండ మీద ఒకే ఆవరణంలో చెన్నకేశవస్వామి ఆలయము, సంతాన మల్లేశ్వరాలయము ఉన్నాయి. ఆ ఆవరణంలోనే ఉమామహేశ్వర, రాజలక్ష్మి, రుద్రపాద, యోగాంజనేయ, సాక్షి మల్లేశ్వర స్వామి ఆలయాలను సందర్శించుకోవచ్చు. పుష్పగిరిలోని పాప వినాశేశ్వరుడు, డుంటి వినాయకుడు, పుష్పనాథేశ్వరుడు, కమల సంభవేశ్వరుడు, దుర్గాంబ ఆలయాలు ఉన్నాయి. రుద్రపాదము, విష్ణుపాదము ఈ కొండ మీదనే ఉన్నాయి. పుష్పగిరిలో కింద వైద్యనాథేశ్వర, త్రికుటేశ్వర, భీమలింగేశ్వర, కామాక్షి అమ్మవారి ఆలయాలున్నాయి. వైద్యనాథేశ్వరుడు, భీమేశ్వరుడు, త్రికుటేశ్వరుడు ఇక్కడ నెలకొని ఉన్నారు. వైద్యనాథేశ్వరాలయంలో శ్రీ కామాక్షి మందిరము ఉంది. నటరాజ నృత్యం చూసి తీరాలి. ఇక్కడి శిల్పాలలో సౌందర్యం తొణికిసలాడుతూ ఉంటుంది. వరదలు వచ్చినప్పుడు పెన్నా నది దాటి అవతలకు వెళ్ళలేరు. అప్పుడు యువతల వైపు అభినవ చెన్నకేశవ స్వామికి పూజలు జరుగుతాయి. పాదాల గణపతిని దర్శించుకుని పూజలు చేసేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. జగద్గురువు ఆదిశంకరాచార్యులు స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని దర్శించుకోవడం కోసం భక్తులు భాగ్యంగా భావించి దర్శనార్థం వస్తారు. పుష్పగిరి శిల్ప కళా సంపదకు పేరు పెట్టినటువంటి ఆలయము. ఆలయం బయటి గోడలపై ఉండే శిల్పాలు చూడముచ్చటగా ఉంటాయి. అక్కడ ఏనుగుల వరుసలు, గుర్రాల మీద వీరుల విన్యాసాలు రమ్యంగా కనిపిస్తాయి. భారత రామాయణాలలోని ముఖ్య ఘట్టాలు చిత్రీకరించబడ్డాయి. దక్షిణ కాశీగా పేరు పొందిన పవిత్ర పుణ్యక్షేత్రం పుష్పగిరి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి, శ్రీ వైద్యనాథేశ్వర స్వామి వారి యొక్క ఆలయము అత్యంత విశిష్టతలు కలిగి ఉన్నటువంటి పుణ్యక్షేత్రం పుష్పగిరి.
ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహిస్తారు. పుష్పగిరి ఆలయ సముదాయం గురించి అతి విలువైన చారిత్రక ఆధారాలు, చరిత్ర ఉంది. మొట్టమొదటి ప్రస్తావన స్కంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ఉంది. శైవ వైష్ణవ విభేదాలు మిన్నంటుతున్నటువంటి కాలంలోనే కడప జిల్లాలో మత సామరస్యం ఫరిడవిల్లింది. ముఖ్యంగా పుష్పగిరి పరిసర ప్రాంతములలో ఈ ధోరణి కనబడుతుంది. శైవ వైష్ణవ ఆలయములు ప్రక్క ప్రక్కన ఉండి కూడా భావ విరోధము లేకుండగా ఆలయాలకు ఎటువంటి నష్టం కలిగించకుండా ఉండడము చెప్పుకోదగ్గటువంటి విషయము. పుష్పగిరి చేరుకోవడానికి కడప నుండి చెన్నూరు మార్గంలో ఉప్పరపల్లి మీదుగా కొండకు చేరుకోవచ్చు. కాజీపేట నుంచి వయా చింతల పత్తూరు మీదుగా భక్తులు వచ్చేందుకు వీలుగా వాహనాలు ఎక్కువగా తిరుగుతాయి. జాతీయ రహదారిపై తాడిపత్రి నుంచి వల్లూరు వయా ఆది నిమ్మాయలపల్లె మీదుగా వెళ్ళొచ్చు. ఈ విధంగా శివకేశవుల సన్నిధిలో పుష్పగిరి ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రతి ఒక్కరూ కూడా పుష్పగిరిని సందర్శనం చేసుకొని శివకేశవుల యొక్క దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.